దక్షిణ మధ్య రైల్వే గుర్తింపు పొందిన కార్మిక సంఘాల ఎన్నికల ప్రచారం చివరి రోజు కావడంతో ఉత్కంఠ రేపుతున్నాయి. బరిలో నిలిచిన కార్మిక సంఘాలు హోరాహోరీగా భారీ వర్షం పడుతూ ఉన్న మజ్దూర్ యూనియన్ సంఘాలు వర్షాన్ని సైతం లెక్క చేయకుండా కార్మికుల వద్దకు వెళ్లి ప్రచారం నిర్వహిస్తున్నారు. డిసెంబర్ నాలుగు, ఐదు దక్షిణ మధ్య రైల్వే ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో South Central Railway Mazdoor Union assistant general secretary Udaya Bhaskar, workshop divisional secretary Buchireddy పాల్గొని వర్క్షాప్లో ఉన్న అన్ని షాపులను సందర్శించి కార్మికులను కలిసి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం యూనియన్ ఆఫీసులో సమావేశంలో కార్మికులను ఉద్దేశించి మాట్లాడుతూ ఈ ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఐదు సంఘాలు పోటీ పడుతున్నాయని, ఇదిలా ఉండగా గత ఎన్నికల్లో దండోరా మోగించిన ఆల్ ఇండియా రైల్వేమెన్ ఫెడరేషన్ అనుబంధ సంస్థ South Central Railway Mazdoor Union ప్రచారంలో ముందుకు దూసుకుపోతోందని, రైల్వే కార్మికుల సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించడంలో ఎప్పుడూ ముందుంటుందని, నిత్యం కార్మికుల హక్కుల కోసం పోరాడుతుంటుందని తెలిపారు. కార్మికులపై పని ఒత్తిడిని తగ్గించేందుకు పోరాడడంలో మజ్దూర్ ముందుంటుందని, రైల్వేలలో ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేసేందుకు కృషి చేస్తున్నామని, కార్మికులపై పడుతున్న అధిక పనిభారాన్ని తగ్గించేందుకు పోరాడతామని తెలిపారు. కార్మికుల పోస్టులను సరెండర్ కాకుండా కాపాడుకుందామని సౌత్ సెంట్రల్ మజ్దూర్ యూనియన్ పోరాటాలతో అనేక విజయాలు సాధించిందని ఈ సందర్భంగా తెలిపారు. ముఖ్యంగా రైల్వే కార్మికులకు తీసుకువస్తున్న నూతన పెన్షన్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానం వచ్చే వరకు మజ్దూర్ యూనియన్ పోరాడుతూనే ఉంటుందని, ఎనిమిదవ పే కమిషన్ కూడా తీసుకువస్తామని, కార్మికులకు అండగా ఎర్రజెండా ఎప్పుడూ అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలిపారు. సిఆర్ఎస్లోని కార్మికులు మజ్దూర్ యూనియన్ గుర్తు జెండా గుర్తుపై తమ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కార్మికులను కోరారు. ఈ కార్యక్రమంలో C R S Mazdoor Union branch secretary Babu, chairman Sadasivareddy, treasurer Munikumar, office bearers, కార్మికులు, మహిళా కార్మికులు భారీగా పాల్గొన్నారు.
एनपीएस से खुश है या ओपीएस चाहते हैं? एनपीएस से खुश है कि ओपीएस? भाई जोर से बोलो भाई, जोर से बोलो, ओपीएस चाहते हैं, राइट। अच्छा, अभी हमको यह समझ में आया कि एनपीएस के गुनहगार कौन है, एनपीएस के गुनहगार कौन है। और आज आपके पास आके ये झूठे बातें बनकर आपसे फिर वोट मांगने लिए कौन चला रहा है। कमरेड, एनपीएस कब लागू हुआ? दो हजार दो हजार तीन। दो हजार तीन में कौन सा पॉलिटिकल पार्टी सत्ता में था? कौन था सत्ता में? एनडीए गवर्नमेंट वाजपेयी जी की अगुवाई में चल रहा था। जब एनपीएस का रूल निकला, इन सत्ता में इंडियन गवर्नमेंट था एनडीए का वाजपेयी जी के अगुवाई में, और उनको इनडायरेक्टली सपोर्ट किया था कांग्रेस पार्टी। ये दोनों मिलकर आपके ऊपर एनपीएस थोपे हैं। अगर मैं सच नहीं बोल रहा हूं तो मुझे फैक्ट चेक कीजिएगा।
ఉదయ్ భాస్కర్ గారు, అదేవిధంగా వర్క్షాప్ డివిజన్ సెక్రటరీ బుచ్చిరెడ్డి గారు తెల్లవారి నుంచి కూడా అన్ని వర్క్షాప్ తిరిగి కార్మికుల సమస్యలు తెలుసుకొని ఇక్కడ ఏం సమస్య ఉన్నదో తీర్చగల ఒకే ఒక యూనియన్ మజ్దూర్ యూనియన్ మాత్రమే గట్టిగా చెప్తున్నాను కామ్రేడ్స్.
ఫోటోలు తీయమని చెప్పు ఏమన్నా. నేను వీడియో తీసాను, ఫోటోలు ఎవరైనా తీయమని చెప్పు. మాలాద్రి, ఫోటోలు ఎవరైనా తీయమని చెప్పు, నేను వీడియో తీస్తున్నాను.
చెప్పు చెప్పు. డిసెంబర్ నాలుగు ఐదు తేదీన జరిగే ఎన్నికలకు మీరందరూ కూడా నీతి నిజాయితీ పనిచేస్తుంది. మేమందరూ కూడా ఐకమత్యంగా ఉన్నాం. సత్యమేవ జయతే అనే నినాదంతో అన్ని సత్యాన్ని చెప్పం, ఏది అబద్ధాలు చెప్పం.